జై శ్రీమన్నారాయణ. ఫ్రెండ్స్ అందరు బాగున్నారని బాగుండాలని కోరుకుంటూ ఈరోజు మన వీడియోలో కొంచెం డిఫరెంట్ ఐటమ్సే వచ్చాయండి. డెకార్ ఐటమ్స్, చౌకీసు, జూలాస్ ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. నెమ్మదిగా ఒకటి ఒకటి చూద్దామండి. అలాగే ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఇచ్చే ప్రతి లైక్ కూడా దేని ముందు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలా చేయడం వల్ల కొంచెం ఎక్కువ మందికి పుష్ అవ్వడానికి స్కోప్ ఉంటుంది. ఈ వీడియోలో ముందుగా అయితే బాలాజీ అండి. ఇది నైన్ పాయింట్ ఫైవ్ ఇంచ్ హైట్లో ఉన్నారు Balaji. Two point one K G వరకు వెయిట్ కూడా ఉందన్నమాట. వెడల్పు వచ్చేసి four point five inch, length ఏమో త్రీ పాయింట్ ఫైవ్ ఇంచు ఉంది. బేస్ కానివ్వండి ఇదంతా చూడండి, మనకి హనుమంతుల వారు వీళ్ళందరూ కూడా ఉన్నారు. అలాగే సైడ్ మకర తోరణం మీద కూడా సైడ్లో దశావతారాలు వచ్చాయి. కీర్తి ముఖ కానివ్వండి, పైన డిజైనింగ్ కానివ్వండి, ఇదంతా కూడా చాలా అంటే చాలా నీట్గా అనమాట, ఎక్సలెంట్గా వచ్చింది చూడండి. ఫినిషింగ్ మీకు చాలా బాగా వచ్చిందండి. వీడియోలో కూడా క్లియర్గా ఉంది. వర్క్ చాలా చిన్న చిన్న వర్క్, చాలా నీట్గా చాలా బాగా వచ్చిందనమాట. బ్యాక్ సైడ్ కూడా చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇది ఫినిషింగ్ కూడా మనకి తెలుస్తుంది ఎంత గ్లాసీ ఫినిషింగ్ ఉందో. ఇదంతా కూడా బ్లాక్ యాంటిక్లో వచ్చిందండి. అలాగే ఇది మకర తోరణము డిటాచ్ చేయడానికి రాదు. ఇవన్నీ కూడా ఎక్స్క్లూజివ్ ఐటమ్స్ ఉన్నాయండి. అన్నీ కూడా ఒరిజినల్ పీసెస్ అనమాట. ఆ బేస్ కానివ్వండి ఇదంతా కూడా చూడండి చాలా బాగుంది. ఇది తొందరగా గ్రాప్ చేసుకోండి. అంటే అలానే ఇందులోనే ఇంకా కొన్ని సైజెస్ కూడా ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు స్క్రోల్ అవుతున్న నెంబర్ వాట్సాప్ చేయండి. అలాగే నెక్స్ట్ గణేష్ దీపం అండి. ఇది చాలానే ఉండుంటాయి. ఇందుట్లోనే మనకి గోల్డెన్ కలరు అంటే ఓన్లీ గోల్డెన్ యాంటిక్లో కూడా పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి. ఇవంటే కన్నా కలర్తో పాలిష్ ఉంది కాబట్టి అందుకని ఇది డిఫరెంట్గా ఉంటుందనేసి ఇది పెట్టానండి వీడియోలో. ఇది హైట్ వచ్చేసి మనకి గణేష్ దియా height two eight point nine nine inches వరకు ఉంటుందండి. వెడల్పు వచ్చేసి త్రీ పాయింట్ టూ ఫైవ్ ఉంటుంది. లెంగ్త్ కూడా సిక్స్ పాయింట్ ఫైవ్ ఇంచ్ ఉంది. వెయిట్ కూడా two point one fifty grams అలా వస్తుందన్నమాట. ఆయిల్ కూడా చాలా బాగా ఎక్కువ పడుతుందండి బౌల్లో. చాలా నీట్గా వచ్చింది, చాలా బాగుంది. నెక్స్ట్ మల్టీపర్పస్ ట్రే అండి. ఇది చౌకీలాగా యూజ్ చేసుకోవచ్చు, ట్రే లాగా యూజ్ చేసుకోవచ్చు. ఏదైనా ఫంక్షన్స్ అయినప్పుడు మనము అక్షింతలు అవి కలిపి పెట్టడానికి కూడా అలా పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంది. లేదంటే డ్రై ఫ్రూట్స్ అలా మనము డ్రై ఫ్రూట్స్ సర్వ్ చేయడానికి కానివ్వండి, లేదా అలా కూడా పెట్టుకోవచ్చు. అభిషేకాలు చేసుకోవచ్చు.
లేదు మనము అంటే డెకార్గా హాల్లో అట్లా పెట్టుకున్నా కూడా, ఏమన్నా విగ్రహాలు పెట్టుకున్నా, లేదు ఫ్రూట్స్ అలా డెకార్ చేసి పెట్టుకున్నా డైనింగ్ టేబుల్ మీద కూడా చాలా బాగా పనికొస్తుందండి. ఇది అంతా కూడా చాలా ఎంత నీట్ ఫినిషింగ్తో ఎంత బాగా ఉందో చూడండి. చౌకీ అయితే ఈ డయామీటర్ వచ్చేసి seven point five inch, weight కూడా one K G two hundred gram. Next ఉయ్యాల అండి. ఇది కృష్ణాని అలా పెరుమాళ్ళ దగ్గర కానివ్వండి, అలాగా అమ్మవారిని పౌళింపు సేవలో యూజ్ చేయడానికి బాగా ఉపయోగపడుతుంది. ఇది eight point five inch height ఉంది. వెయిట్ కూడా వన్ పాయింట్ ఫైవ్ కేజీ వరకు ఉందన్నమాట. చాలా సాలిడ్ ఉందండి. చూ మీకు తెలుస్తుంది, వీడియోలో కూడా క్లియర్గా తెలుస్తుంది. ఇవి షీట్ మోడల్ అయితే కాదండి, సాలిడ్ సాలిడ్ అంటే సాలిడ్ సూపర్ ఫైన్ క్వాలిటీలోనే బ్రాస్లోనే వచ్చాయన్నమాట ఇవన్నీ కూడా. ఇందుట్లోనే ఇంకా సిక్స్టీన్ ఇంచెస్ హైట్లో ఉన్నవి ఉన్నాయి. కృష్ణను గణేష్ కూడా అందుట్లో ఆల్రెడీ అంటే అందుట్లో ప్లెయిన్ ఉయ్యాల కాకుండా కూడా ఉన్నాయండి. ప్లెయిన్ ఉయ్యాల కూడా ఇంకా సిక్స్టీన్ ఇంచెస్ హైట్లో కూడా ఉన్నాయి. వాటి కోసము కావాల్సిన వాళ్ళు స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేసేయండి. చాలా బాగా వచ్చాయండి. నెక్స్ట్ వచ్చేసి లక్కీ కాయిన్స్తో ఉన్న హార్స్ అండి. ఇది ఫెంగ్షుయి వాస్తు, చైనా వాస్తు ప్రకారంగా అది చెప్తూ ఉంటారు. అలానే కాదండి, మనలో పూర్వము మన ఇళ్లల్లో కూడా ఇది వసారాలు అంటే దర్వాజాలు కమ్మీలు ఉండేవి కదండి మనకి మండువా వాకిళ్ళల్లో. అట్లాగా మంచిగా వాటన్నిటికీ కూడా ఏనుగులు గుర్రాలు ఇవే పెట్టుండేవాళ్ళు. చాలా బాగుండేవి. అంతా ఐశ్వర్యప్రదం అని చెప్తారు కదా ఇవన్నిటిని కూడా. అలానే ఇది కూడా అనుకోవచ్చు. సెవెన్ ఇంచ్ హైట్లో ఉందన్నమాట. ఈ కాయిన్స్తో ఉంది. ఈ వెయిట్ కూడా నియర్లీ టూ కేజీ వరకు, వన్ పాయింట్ నైన్ కేజీ అలా ఉంటుందండి. చాలా అంటే చాలా బాగా మంచిగా వచ్చాయి. మళ్ళీ రీస్టాక్ అయ్యాయండి. ఇంతకుముందు గోల్డెన్ ఎల్లో యాంటిక్లో వచ్చింది, ఇప్పుడైతే బ్లాక్ యాంటిక్లో అవైలబుల్గా ఉన్నాయి. తొందరగా గ్రాప్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి వారాహి దీపం అండి. చాలామంది అడుగున్నారండి. ఇది చాలా అంటే మన ప్యారెట్ ఏకహారతిలో ఎలా ఉంటుందో బౌల్ అయితే అదే వస్తుంది. అమ్మవారు కూడా చాలా నీట్గా చిన్నగా ఉన్నారనమాట. త్రీ టూ ఇంచ్ హైట్లోనే ఉన్నారు అమ్మవారు కూడా. టోటల్ హైట్ వచ్చేసి ఫోర్ పాయింట్ ఫైవ్ ఇంచ్ అట్లా ఉంటుందండి దీపం మొత్తం హైట్ వచ్చేసి. ఆయిల్ కూడా కొంచెం పడుతుంది. ఆ ప్యారెట్ ఏకహారతి తీసుకున్న వాళ్ళకి తెలుస్తుంది. చాలా ముద్దుగా ఉంది. ఫినిషింగ్ కూడా చూడండి చాలా బాగా ఉంది. ఇవన్నీ కూడా ఇందులోనే ఇంకా కొంచెం పెద్ద సైజులో కూడా అవైలబుల్గా ఉన్నాయండి. నెక్స్ట్ ఈ ప్రమిదలు కూడా రీస్టాక్ అయ్యాయండి. దివాళీ టైంలో బాగా వచ్చాయన్నమాట. మళ్ళీ ఇన్ని రోజులకి రీస్టాక్ అయ్యాయి చూడండి. పద్మం కానివ్వండి ఇదంతా కూడా చాలా బాగా వస్తుంది. చాలా గిఫ్టింగ్ కూడా ఈ అంటే కొంచెం తక్కువ ప్రైస్లో ఫైవ్ హండ్రెడ్ లోపు అలా కావాలనుకున్న వాళ్ళు గిఫ్ట్ చేయడానికి కూడా చాలా బాగుంటుంది. ఇవి చాలా నీట్గా ఉంది, సాలిడ్ ఉందండి. ఆయిల్ కూడా ఫిఫ్టీన్ ఎంఎల్ కన్నా కూడా ఎక్కువే పడుతుంది. కొంచెం ఎక్కువ టైమే దీపం వెలుగుతుంది కూడా.
ఇంకా ఈ వీడియోలో లాస్ట్గా అయితే ఇది డబుల్ ప్యారెట్స్తో వచ్చిన స్టాండ్ దీపం అండి. ఎంత బాగుందో చూడండి. చాలా అంటే చాలా నీట్గా అసలు బేస్ కానివ్వండి, ఆ ప్యారెట్స్ ఎంత అందంగా అనిపిస్తుందో. దీపం అసలు మనం దీపంగా వెలిగించుకోకపోయినా డెకార్గా అలా పెట్టుకున్నా కూడా చాలు, చాలా బాగా అనిపిస్తుంది చూడండి. ఆయిల్ కూడా చాలా పడుతుందండి. మోర్ దాన్ మన దగ్గర ఇంతకుముందు అంటే స్టాండ్ దీపాలు అలా ఉన్నాయి, వాటిట్లో వచ్చినంత బౌల్ అనమాట. చాలా పడుతుంది ఆయిల్ కూడా, థర్టీ ఎంఎల్ కన్నా ఎక్కువే పడుతుందండి ఆయిల్ అయితే. ఎంత అందంగా ఉందో చూడండి, చాలా అంటే చాలా బాగున్నాయి. దీపం కొంచెం హైట్లో కావాలనుకున్న వాళ్ళకి ఇది బాగా పనికొస్తుందండి. ఎక్కువ టైం దీపము వెలుగుతుంది, అట్ the same time మనము డెకార్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. చూడటానికి కూడా వెలిగిస్తే ఎంత అందంగా అనిపిస్తుందనండి. మేము ఇంకా అవంతా సెట్టింగ్ చేసి చేయడానికి కూడా అంత టైం దొరకడం లేదు. దీపం అయితే ఎంత బాగా అనిపిస్తుందో కదండి. Thank you for watching.